అవయదానం ప్రాధాన్యంపై ప్రజల్లో అవగాహన అవసరం అవయదానం అనేది ప్రపంచంలోనూ ప్రాముఖ్యత గలైన అంశమని భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవయదానం ప్రాధాన్యంపై అవగాహన పెంపించేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నాయని కర్నూలు రెండవ పట్టణ సిఐ నాగరాజరావు తెలిపారు ఈ రోజు కర్నూలు నగరంలోని నలభై తొమ్మిదో వార్డు సంకల్ పాఠశాల బ్రాంచ్ ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షులను మీసాల సుమలత ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని రెండో పట్టణ శ్రీ నాగరాజరావు జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా రెండో పట్టణ నాగరాజరావు మాట్లాడుతూ ఒక మనిషి చనిపోతూ ఎంతో మందికి అవయదానం చేసే శక్తి చనిపోయిన వ్యక్తికే ఉందని బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుంచి సేకరించే అవయవాలతో ఇతరులకు జీవితాల్లో వెలుగును నింపవచ్చన్నారు ఇప్పుడు ప్రపంచంలో మనకి చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది ఎందుకంటే ఒక మనిషి చనిపోతూ ఎంతోమందికి ప్రాణదానం చేయగల శక్తి ఒక మనిషి చనిపోయిన మనిషికి ఉన్నది ప్రతికున్న మనిషికి కూడా ఆ శక్తి లేదేమో కానీ చనిపోయిన మనిషికి మటుకు ఆ శక్తి ఉన్నది డైన్టేట్ అయిన వ్యక్తి తన యొక్క కళ్ళను అల్లను కిడ్నీలను అవసరమైన అవయవాలను కూడా దయచేసి డొనేట్ చేసి రెండోసారి జీవించవలసిందిగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాం డొనేట్ ఆర్గాన్ లీవ్ స్థానిక భాష ఎన్నార్పేట ఈరోజు అవయాల దానాల గురించి ఉచితంగా ర్యాలీ జరగడం జరిగింది సో ఇందులో టూ టౌన్స్ ఏ సార్ కూడా నాగరాజు గారు కూడా పార్టిసిపేట్ చేసి పిల్లలందరికీ కూడా ఒక మెసేజ్ ఇవ్వటం జరిగింది అలానే పిల్లలందరినీ కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ రిలేటివ్స్ కూడా అవయవాలను దానం చేయండి లీవ్ లాంగ్ అని అలానే అవయాలను దానం చేసి మళ్ళీ ప్రపంచంలోకి మీరు బతుకుతూ అలానే ఇంకొకరి నలుగురిని బతికిస్తూ ఉండమని చెప్పేసి సార్ మెసేజ్ ఇవ్వడం జరిగింది ఈ పరంగా మన దగ్గర ఉన్న పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులతో డొనేట్ ఆర్గాన్స్ అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో కూడా చిచ్చనియంగా చేసుకున్నారు ఇందువల్ల ఏంటంటే ప్రపంచానికి కానీ దేశానికి కానీ మేము ఇచ్చే సందేశం ఏంటంటే అవయవాలను దానం చేసి మళ్ళీ ఇంకొకసారి బతుకుదాం అలానే ఇంకొకరిని అనే ఉద్దేశంతో ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది భాషన్ స్కూల్ ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ ఎన్ఆర్పేట ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి